అందరికీ నమస్కారం వెల్కమ్ బ్యాక్ అవర్ మేక్ ఎ బెటర్ లైఫ్ గురించి చాగంటి గారి మాటల్లో కార్తీక దీపం కేవలం మన కొరకే కాకుండా మనం చేసిన దుష్కృత్యములను పోగొట్టి మన పాపములను పోగొట్టి అత్తరాన్ని పోగొట్టి బాహ్యమునందు తిమిరాన్ని పోగొట్టి లోపోపకారం చేసి సమస్త జీవులను ఉద్ధరించగలిగిన దీపం ఆ దీపం కాబట్టి ఈ దీపాలు వెళ్ళిపోవాలి ఈ దీపాలు వెళ్ళిపోవడం అంటే నీటిలోకి తీసుకెళ్లి దీపాలు అరటి దొప్పల్లో పెట్టి విడిచిపెడతారు విడిచిపెడితే నీటిని ఆధారం చేసుకుని ఆ దీపం వెళ్ళిపోతుంటుంది దీపం విడిచిపెట్టానండి అంటారు ఈ దీపం వెళ్ళి ఎక్కడో ఇంకో దీపాన్ని కలుసుకుంటుంది అలా వెడుతూ వెడుతూ అది నిధనం అయిపోతుంది నీటిలోని ఆ గంగ ఒటును నిలబడి చూస్తుంటే అసుర వేళ అయ్యేటప్పటికి నిజంగా ఆ దీపాలన్నీ నదిలో వెళ్ళిపోతుంటే చూడ్డానికి మహా ముత్సకగా ఉంటుంది దానికి అసలైన తాత్వికమైన అవగాహన ఏంటంటే కుంతీదేవి భాగవతంలో అడుగుతుంది కృష్ణ పరమాత్మతోటి యాదవులందు నాకు బంధువులందు మోహ విచ్ఛేదము చేయుమయ్య ఘనసింధువు చేరిటి గంగభంగి నీపాత సరోజ చింతనముపై అనిశము మదీయ వృత్తి మదీయ బుద్ధి అత్యాదర వృత్తితో గదియగనట్లు చేయకదయ్య ఈశ్వరా అడుగుతుంది ఓ కృష్ణ యాదవులందు పాండు సుతులందు నాకు మోహ జీ చెయ్యమయ్య శరీరాలు తీసుకున్నాను ఈ లోపల ఉన్న దీపం ఉందే దీపం ఉండగా ఇల్లు చక్క పెట్టుకోవట ఈ లోపల జ్యోతి వెలుగుతున్నప్పుడే ఈ శరీరంతో నువ్వు ఏదైనా చెయ్యాలి ఒక్కసారి ఆ జ్యోతి వెళ్ళిపోయిందా ఇక శరీరంతో చేసేదేముండదు ఆ శరీరమే అగ్ని ఎందు సంస్కరింపబడుతుంది దీనితో ఉన్నప్పుడే నువ్వు ఒక కార్తీక పౌర్ణమి దీపం పెట్టడం దీంతో ఉన్నప్పుడే నువ్వు కీటాపతంగా ఆశకాశ వృక్షాహ శ్లోకం చెప్పడం దీంతో ఉంటేనే నువ్వు ఎవరికైనా ఉపకారం చేయడం దీంతో ఉంటేనే నువ్వు నదీ స్నానం చేయడం దీంతో ఉంటేనే నువ్వు భగవన్నామని చెప్పడం ఇందులోంచి బయటికి వెళ్ళావా ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది జీవులకు లేనటువంటి ఏకైక నీకు పోతుంది ఏమిటి దీనికి ఉన్న అధికారం ఏమి చేసినా చేయకపోయినా శ్రీరామ రామ రామే రామే తిరమే మనోరమే సహస్రనామ తత్తుల్యం వరాననే అనగలది శ్రీరామ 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 అనగలదు రామ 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 అంటే పాప ప్రఖ్యాళనం అవుతుంది అటువంటి నామమును చెప్పగలిగిన ఏకైక ప్రాణి ఈ శరీరం ఒక్కసారి ఈ శరీరం పోయిందా ఇక నువ్వు చెప్పలేవు ఈశ్వర ఇంత గొప్ప జ్యోతి లోపల వెలుగుతూ ఇంత గొప్ప అధికారం ఈ శరీరం పొంది ఉంటే నేను విపరీతమైన భ్రాంతితో కొడుకని కోడలని కూతురుని అల్లుడని బంధువులని వాళ్ళ ఎందు మమకారం పెట్టు కూర్చున్నాను ఆయుర్దాయమా అయిపోతోంది కార్తీక మాసమా ఏడాదికి ఒక్కసారి వస్తుంది వచ్చే ఏడాది వచ్చే ఏడాది వచ్చే ఏడాది అంటూనే ఉన్నాను ఎప్పటికీ నేను ఈ శరీరంతో చేసేది సత్కార్యం కాబట్టి కాలం అయిపోతోంది ఆయుర్ణశ్య పశ్ ప్రతి ప్రతి గతదివసాలో జగ్బక్ష్మీస్తోయతరంగుచ్చలం జీవితం సూర్యోదయ సూర్యాస్తమయాల్లో చంద్రోజీ చంద్రో చంద్రాస్తమయాల్లో పరమేశ్వరుడు ఆయుర్దేయాలు గ్రసించేస్తున్నాడు అయిపోతోంది కాలం కాబట్టి ఇప్పటికైనా నాకు ఒక అనుగ్రహాన్ని అయిపోయిందిగా పెళ్లి చేసుకున్నావు కొడుకు పుట్టాడు పెళ్లి చేసావు కోడలు వచ్చేసింది కూతుర్ని కన్నావు కన్యాదానం చేసేసావు అల్లుడు వచ్చేసాడు వాళ్ళకి మనవలు పుట్టేశారు వీడికి మనవలు పుట్టేశాడు ఇంకా నిన్నెవరు నీకెందుకో బాలసారి పీఠలమైన వాళ్ళు కూర్చుని పెట్టుకుంటారు పేరు నిన్ను అడిగితే చెప్పు పేరు నీ పేరు పెట్టుకోలేదని ఎందుకు గుండెలు బాదుకుంటావు నీ తల్లి తండ్రి పెట్టిన పేరుకి నువ్వు సార్థకత తెచ్చుకో చాలు ఇక వాడి పిల్లాన్ని స్కూల్లో వేసుకోవడం అవి వాడికి తెలుసు రఘువంశంలో దిలీప మహారాజు గారు భోజనం చేస్తున్నాడు భార్యతో రఘుమహారాజు గారు అలా వెళ్ళిపోతూ గట్టిగా పిలిచాడు ఎవరు అకస్మాత్తుగా కబలాన్ని అలా పెట్టి చూశాడే గుండెల మీద వింట్రుకులు కనబడ్డాయి రఘుమహారాజుకి ఆయన అన్నాడు వీడి గుండెల మీద వింట్రుకలు వచ్చే వీడి కంఠస్వరం పురుషస్వరంతో బాగా కరుగు తేలింది ఇక అక్కర్లేదు యువరాజ్య పట్ల అభిషేకం చేసి మనం వెళ్ళిపోదాం అన్నాడు భార్యతో నువ్వు పోని మానప్రస్థానికి వెళ్ళిపోర్లేదు వాళ్ళ సంగతి వాళ్ళు చూసుకోగలరని ఇంకా తెలుసుకుంటే చాలు తెలుసు అంటే నేను మీతో చెప్పట్లేదు మీరందరూ ప్రాజ్ఞులు నా కోసం నేను చెప్పుకోవడం అంతే అనుకుని చాలు ఇంకా ఎమ్మెల్లు పెట్టుకుంటాం ఈ పిచ్చి అని పాండవులందు యాదవులందు పాండు సుతులందు నాకు మోహ విచ్ఛేదము ఇంకా ఇంకయ్యో వాడు ధరిస్తాడు వాడు పోదానని నేను ఏంటి నేను ఎప్పుడు చేసుకుంటాను నీ చెయ్యొద్దు బోదాను అందుకని నేను చేసుకోవాలన్న తాపత్రయం నాకు రావాలి నాకు మోహ విచ్ఛేదము చేయుమయ్యా గంగ భంగి గంగభంగి నీపాద సరోజ చింతనముపై వృత్తి వృత్తితో గదియగనట్లు చేయగదయ్య ఈశ్వర నా మనస్సు ఎప్పుడు నిన్నే ఆలోచిస్తూ నీ గురించే స్మరిస్తూ ఇంక నీ ఎందు నా భావనలు ఐక్యమయ్యేటట్టుగా నన్ను అనుగ్రహించమయ్యా ఇవే పట్టుకు తిరుగుతోంది అంటుంది గంగని ఆధారం చేసుకుని గంగ సముద్రంలో కలిసిపోయేటప్పుడు ఆ దీపాన్ని కూడా తీసుకెళ్లిపోయినట్టు భావన మాత్ర సుష్ట మూలమైన లలితాపరా భట్ట రూపమనంలో నీ మనసు లయమైతే భగవంతుని గురించే చింతన చేయడం వల్ల ఆ భగవంతుడే నిన్ను భగవంతునిలోకి తీసుకుంటారన్న తాత్వికమైన భావమనంలో నువ్వు పూనిక దాంచి నిలబడడం నది ఇందు దీపాన్ని విడిచిపెట్టి చూస్తూ ఉంచాడు ఆ ప్రయాణం నీకు కావాలి తగ్జలాన్న పేరు ఈశ్వరుడికి నీటికి ఈశ్వరుడిని పేరు లింగపురాణంలో సంజీవనం సమస్త సలిలాత్మిక్యుచే మూర్తి భవస్య పరమాత్మ అంటారు నీరుగా పరమశివుడున్నాడు అని కాబట్టి ఆ నీటిని ఆశ్రయించి దీపం పెడుతోంది అంటే భగవంతుణ్ణి ఆశ్రయించి సంకల్పాలు పెడుతున్నాయి సంకల్పములు ఊపిరి మీద ఆధారపడతాయి ఆ ఊపిరి తీసి విడిచిపెడుతుంటే సంకల్పములు నడుస్తూ ఉంటాయి మనసు కదులుతుంది ఈ కదలికలు పరమేశ్వరుణ్ణి పట్టుకున్నాయి ఈ పరమేశ్వరుణ్ణి పట్టుకుని మనసు ఊపిరిలు వెళుతున్నాయి దీపం రెపరెపలాడుతూ ఎక్కడో ఆ ఊపిరి ఆగిపోతుంది ఆ ఆగిపోయినప్పటి ఆఖరి సంకల్పం కూడా ఆయన గురించి అప్పుడు ఆయన ఎందే ఐక్యమవుతాడు వెళ్ళి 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 వెడుతున్నటువంటి దీపం అరటి దొప్ప మీద ప్రయాణం చేస్తుంటే దానిలో ఉన్న ఆవు నెయ్యి అంతా ఆవిరైపోయింది అది ఆ అరటి దొప్ప మీదే నిధనం అయిపోయింది కొంత ఒత్తిడికి తిరగబడి ఆ గంగలోనే కలిసిపోయింది గంగలో ఉన్న చాపే మింగేసింది గంగలోనే ఉండిపోయింది గంగని ఆధారం చేసుకుని బయలుదేరి గంగలో కలిసిపోయిన దీపంలా నిన్ను ఆధారం చేసుకుని నీ గురించి చేసినటువంటి స్మరణల చేత నేను నీ ఎందు ఐక్యబదునుగాక పునరావృత్తి రహిత శాశ్వత శివ సాయుధ్య స్థితిని పొందుదునుగాక అన్న పూనికని పెంచుకోవడం నీటిలో దీపాన్ని విడిచిపెట్టడం అందు కొరకు అరటి దొప్ప మీద విడిచిపెడతారు ఎందుకని మళ్ళీ జలభూతములకు ఇబ్బంది కలగకూడదు మనం చేసేటటువంటి పనులు ఇతర ప్రాణులకు హాని కలిగించేవి కాకూడదు అరటి దొప్ప లాంటివి నీటి ఎందు నానిపోయి లోపలికి వెళ్ళిపోయినా జలచనములు తినగలుగుతాయి అంతేకాని నేను పెట్టుకున్న దీపం నీటి మీద బాగా తేలాలని నీటి ఎందు కరగని పదార్థాన్ని మీరు వినియోగించారనుకోండి అవి నీటి ఎందు ఉండేటటువంటి భూతములకు మళ్ళీ మీరు అపకారం చేసిన వారు అవుతారు అప్పుడు మనుష్య ప్రాణికే చెయ్యవలసినటువంటి కర్తవ్యమునందు దోషం వస్తుంది కాబట్టి అరటి దుప్పలో దీపం పెట్టి విడిచిపెట్టండి అన్నారు పెద్దవాళ్ళు కార్తీక దీపము అన్నదొక్కటే అంత ప్రాశస్యం వహించింది అందుకే కార్తీక మాసంలో దీపం వెలిగిస్తే చాలు దీపం వెలిగించండి అన్నప్పుడు దీపం వెలిగించాలి తప్ప పట్టుకెళ్ళి కర్పూరపు బిళ్ళల దేవాలయంలో ఎక్కడ పడితే అక్కడ వెలిగించడం వెలిగించేసి ఆ జ్వాల రేగిపోతుంటే ఎవరి చేరకో అంటుకుంటుంటే వీడి నేను దీపం పెట్టి పుణ్యంగా మూట కట్టుకున్నాను నమస్కారాలు చేయడం అవి దోషభూయిష్టమైనటువంటి పనులు దీపం పెట్టడం అన్నప్పుడు దీపాన్ని ఎక్కడ ఉంచడానికి అనువైన ప్రదేశమో అక్కడే దీపాన్ని ఉంచాలి నాకు చాలా బాధాకరంగా ఎక్కడ అంటే కార్తీక మాసంలో మీరు ఏ శివాలయానికి వెళ్ళండి భక్తి ఎక్కువైపోయి నందీశ్వరుడి వెనక భాగంలో పెడతారు నిన్ను కూర్చోబెట్టి పెడితే దీపం కూర్చోగలదా ఆయనేమో ప్రకృతి వంక తిరగకుండా ఎప్పుడూ పరమశివుణ్ణి చూస్తుంటాడా ఆయన తేరగా దొరికాడా నీకు ఆయన అండవల కింద తీసుకెళ్లి దీపాలు పెడతావా ఎంత దోషం ఇంకోడు వచ్చి ఎలా దర్శనం చేసుకుంటాడు అక్కడ ఇబ్బంది కాదు ఒక పని చేస్తున్నామంటే ఏదో చేయడం కాదు కొంచెం మనసు పెట్టి విచారణ చేసి మనిషిగా నువ్వు ఎంత పరిజ్ఞానంతో పరిపక్వతతో పరిణితితో చెయ్యవలసిన అవసరం ఉంటుందో ఆ పరిణితితో ఆ కార్యాన్ని చెయ్యాలి తప్ప సమస్త లోకములకు ఉపకారం కోసం నిర్దేశింపబడినటువంటి ఒక ప్రత్యేకమైన కార్యాన్ని వేరొక అపకారం జరగడానికి అనువుగా మాత్రం చెయ్యకూడదు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్